అయితే స్కూల్స్ ఉంటాయి, ప్రాథమిక స్కూల్స్ ఉంటాయి. ప్రాథమిక స్కూల్స్లో కూడా పీటీలు అనే పోస్టులు వేయట్లేదు అనమాట. దానిపై మీరు ఏమైనా సమాధానం ఇస్తారు?
విషయం ఏంటంటే తెలంగాణలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేస్తున్నాం అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకి వాగ్దానం చేయడం జరిగింది. దానిపైన కూడా కసరత్తులు జరుగుతున్నాయి. తెలంగాణలో స్పోర్ట్స్ యూనివర్సిటీకి క్రీడాకారులు తయారు కావాలంటే ప్రాథమిక స్థాయి నుంచే విద్యార్థులకి క్రీడా బుద్ధులు నేర్పించాలి. ప్రాథమిక స్థాయి అంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ప్రాథమిక పాఠశాలలు తెలంగాణలో మినిమం పదహారు వేల స్కూల్స్ ఉన్నాయి. ఏ స్కూల్లో కూడా P E T, physical education teacher, under graduation diploma తోటి ఎవరిని కూడా ఫిల్ చేసిన దాఖలు లేవు. దానివల్ల ఏమవుతుందంటే మనకు ఒక ఎగ్జాంపుల్ ఉంటుంది, మొక్కై వంగనిది మానై వంగున అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ ఉంటుంది. చిన్నతనంలోనే ఆటలపై వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు పెద్ద చదువు పై చదువులకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఆ విద్యాబుద్ధులు అనేవి రావు. కాబట్టి ప్రాథమిక స్థాయి నుంచే పీఈటీని నియామకం జరిపిస్తే స్కూళ్ళలో వాళ్ళకి విద్యాబుద్ధులు అనేవి అలవాటు అవి క్రీడా విద్యా బుద్ధులు రావడం వల్ల పై స్థాయికి చేరుకొని యూనివర్సిటీ స్థాయిలో కూడా మన ఇప్పుడు పెట్టబోయే స్పోర్ట్స్ యూనివర్సిటీలో కూడా అవకాశాలు వచ్చి విద్యాబుద్ధులు నేర్చుకొని తెలంగాణకి గొప్ప పేరు తీసుకురాగలిగే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నా.
అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పోయిన ఒలింపిక్ గేమ్స్లో కూడా మనకు ఒక గోల్డ్ మెడల్ కూడా రాకపోవడం చాలా ఆశ్చర్యం. అయితే బయట ఉన్న దేశాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న స్కూల్స్ నుంచి వాళ్ళందరికీ కూడా గేమ్స్ అనేవి ఒక ఒక సబ్జెక్ట్ లాగా చేశారనమాట. మన మన దగ్గర కూడా ఇప్పుడు చర్యలు తీసుకుంటా అని అంటున్నారు. దానిపై మీరు ఏమని చెప్తారు?
తెలంగాణలో చాలా స్టేడియంస్ ఉన్నాయి. ఏ స్టేడియంలో కూడా రెగ్యులర్ coaches లేరు. లేకపోవడం వల్ల కాంట్రాక్టు, పార్ట్ టైం coaches వాళ్ళకు వచ్చే అరకొర శాలరీస్తోని వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టక, వాళ్ళు నేర్పించాలన్న దృక్పథం ఉన్నా కూడా అక్కడ సదుపాయాలు లేవు. మెయిన్లీ ఏ స్టేడియంలో కూడా కా క్రీడాకారుడికి కావాల్సిన సదుపాయాలు ఉంటేనే క్రీడాకారుడు తయారవుతాడు. అదే వేరే వేరే దేశాలలో చూసుకుంటే వాళ్ళకి క్రీడా సదుపాయాలు, అవకాశాలు, ఒక నేషనల్ ఆడాలంటే అట్లీస్ట్ ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు కష్టపడాలి. అంత కష్టపడ్డ వ్యక్తి మళ్ళా వేరే రూట్కి వెళ్ళాలంటే కష్టం. దీనిలోనే నిలదొక్కుకోవాలి అంటే ఏదైనా అవకాశాలు కల్పించాలి. ఒక క్రీడాకారుడికి అవకాశం కల్పిస్తే వాడు ముందుకెళ్తాడు. అదేవిధంగా కొంతమంది క్రీడాకారులను తయారు చేసుకోగలుగుతాడు. అప్పుడు గొప్ప క్రీడా ప్రపంచం ఏర్పడి తెలంగాణలో కూడా ఒలింపిక్ స్థాయికి వెళ్ళే క్రీడాకారులు ఏర్పడతారు. కానీ మన తెలంగాణలో క్రీడలు ఒలింపిక్ స్థాయికి ఎందుకు వెళ్ళట్లేదంటే coaches కూడా నియామకం జరగలేదు. రికగ్నైజ్డ్ coaches మీన్స్ ప్రతిభ కలిగిన coaches ని తెలంగాణ అడాప్ట్ చేసుకొని వారి ద్వారా క్రీడాకారులకి ట్రైనింగ్ ఇప్పించుకుంటే తప్పకుండా తెలంగాణ కూడా ఒలింపిక్లో మెడల్ సాధిస్తుందని చెప్పగలుగుతున్నాం.
అంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరూ కూడా రికమెండేషన్స్ వల్ల డబ్బులు ఇచ్చి వాళ్ళు అట్లనే వస్తున్నారని అంటున్నారు కదా, ఎట్లా దానిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
తెలంగాణలో క్రీడా అసోసియేషన్స్ చాలా ఉన్నాయి. ఈ అసోసియేషన్స్లో కూడా ఆల్రెడీ పాతుకొని పోయి పూర్వం నుంచి ఉన్న వ్యక్తులే ఉన్నారు తప్ప కొత్త నీరు వచ్చినట్టుగా నిజమైన క్రీడాకారులు ఎవరు కూడా వచ్చి దానిలో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఎందుకు అంటే ఈ క్రీడల వల్ల మాకేం లాభం, మాకు కాక మ- మేము అంతా లాస్ అయిపోయినాం. మళ్ళీ వేరే పిల్లల్ని తీసుకొచ్చి అందులో పెట్టి వాళ్ళని మభ్య పెట్టి ఈ విధంగా చేయటం తప్ప వాళ్ళకి ఏ అవకాశాలు రావట్లేదని చెప్పేసి నిస్సహాయ నిస్పృహతో మాట్లాడుతున్నారు. ఎవరిని అడిగినా కూడా క్రీడాకారులు ఇదే విధంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే మన తెలంగాణ గవర్నమెంట్ రీసెంట్గా two percentage reservation sportsquota ఇచ్చింది. కానీ దానిలో ఏమిచ్చింది? కానిస్టేబుల్ అట్లీస్ట్ చిన్న పోస్ట్ అయిన కానిస్టేబుల్లో కూడా senior national, multi national, junior national అనే క్రీడాకారులకే అవకాశాలు ఇచ్చింది. All Indian inter university, university, school games, under nineteen nationals, ఈ విధంగా ఎన్నో రకాల నేషనల్స్ ఉన్నాయి. ఇటువంటికి అచీవ్మెంట్ సాధించిన క్రీడాకారులకు కూడా కానిస్టేబుల్ ఇవ్వకపోతే క్రీడలు ఇంకెక్కడ మరుగున పడిపోతే ఇంకేముంటుంది? క్రీడాకారుడు తయారు కావాలంటే order base seventy four G O అని చెప్పేసి మనకు జీవో కూడా ఉంది తెలంగాణలో. ఆ జీవోని మొత్తం ఫాలో కాకుండా పోలీస్ డిపార్ట్మెంటే కట్ చేసి ఇస్తుంది. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీలు కూడా ఇదే విధంగా ఆ, తప్పిదాలు జరిగినాయి. ఈ విధంగా జరగడం వల్ల క్రీడాకారులు నిస్సహాయ నిస్పృహతోటి ముందుకెళ్లే పరిస్థితి లేదు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.